రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా తూప్రాన్లో వాహనాలు తనిఖీలు, హెల్మెట్ ధరించి వాహనాలు నడుపుతున్న వ్యక్తులకు పైనాపిల్ ఇచ్చి అభినందించారు. ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని తూప్రాన్ సిఐ రంగకృష్ణ గౌడ్ తెలిపారు. కారు నడిపేటప్పుడు తప్పకుండా సీట్ బెల్ట్ వాడాలని, ప్రమాదం జరిగినప్పుడు సీట్ బెల్ట్ ఉన్నట్లయితే బెలూన్స్ ఓపెన్ కావడంతో ప్రాణాపాయం నుండి కాపాడుకోవడం జరుగుతుందన్నారు. వాహనాలు ఇన్సూరెన్స్, ఫిట్నెస్, సరైన పత్రాలతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని సిఐ రంగకృష్ణ పేర్కొన్నారు.
రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మా జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు సార్ గారి ఆదేశానుసారం జిల్లా అంతటా వాహన తనిఖీ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆ, హెల్మెట్ పెట్టుకుంటారో, ఎవరైతే రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తారో వారికి పోలీస్ డిపార్ట్మెంట్ ఆ, వారికి మర్యాదపూర్వకంగా ఫ్రూట్స్ కానీ లేకపోతే ఫ్లవర్స్ కానీ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కొత్త పథకం ఈరోజు మేము జిల్లా అంతటా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తూప్రాన్లో ఎవరైతే రోడ్డు భద్రత నియమాలు సరిగా పాటిస్తారో వాళ్ళందరికీ పైనాల్ పైనాపిల్స్ అందజేయడం జరిగింది. ఇలాగే అందరూ పోలీసు వారికి సహకరిస్తూ మీ ప్రాణాలను కాపాడుకుంటూ మీ కుటుంబానికి మీరు రక్షణగా ఉంటారని, మీ కుటుంబం మీకోసం ఎదురు చూస్తుందని చెప్పేసి గుర్తించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తూప్రాన్ పోలీస్ తరపు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తూ అందరూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని కోరుతున్నాం.